హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 86వ కీర్తన 9, 10 వచనాలు చదువుకొని ధ్యానం చేసుకుందాం. ప్రభువా, దేవతలలో నీ వంటి వాడు లేడు, నీ కార్యములకు సాటి అయిన కార్యములు లేవు. నీవు సృజించిన అన్యజనులందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారము చేయుదురు, నీ నామమును ఘనపరచుదురు. ఆమేన్. ప్రభునందు ప్రియదేని పిల్లారా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమై ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మా మంచి దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు. ప్రతి ఉదయమున మీ దివ్యమైన లేఖనాలను ధ్యానం చేసే భాగ్యము మీరు మాకు అనుగ్రహిస్తూ వస్తూ ఉన్నారు. తండ్రి, ఈ శుభదినమున మీ సన్నిధిలో అయా మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈరోజు కూడా అయా మీరు మాకు ఇచ్చిన ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదూ? మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామమున మీరందరూ సుఖముగా శుభముగా మరి ప్రభు యొక్క హస్తపు నీడలో క్షమపరచబడి ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతి ఉదయమున మనము దేవుని లేఖనాలను ధ్యానం చేస్తూ ప్రభు సన్నిధిలో మరి దేవుని యొక్క దివ్యమైన వాక్కులను మనం నేర్చుకుంటూ ఉన్నాము. భక్తులైన వారు దేవుని సన్నిధిలో ఎలా తమను తాము తగ్గించుకొని దేవుని సన్నిధిలో మరి దేవునికి అంటుకట్టబడ్డారో, దేవుని చేత గొప్పవారుగా ఆశీర్వదింపబడ్డారో, ఈ రోజున మనం అనేక మంది భక్తులను గురించి మనం ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఆ భక్తులలో ప్రథముడైనటువంటి వాడు మరి దావీదు భక్తుడు. ఈ 86వ కీర్తనలో రాయబడినటువంటి ప్రార్థన మరి మన జీవితాలకు ఎంతో ఉపయోగపడుతుందని, ఇది ఒక మాదిరికరమైనటువంటి ప్రార్థనా జీవితమని, ఒక విశ్వాసికి ఉండవలసినటువంటి మాదిరికరమైనటువంటి ప్రార్థన దేవుని సన్నిధిలో ఎలా చేయాలో, ఎలా తమను తాము తగ్గించుకోవాలో, మనకున్న ధనమును చూసో పేరును చూసో మరి ప్రభు సన్నిధిలో హెచ్చించుకోవడం కాదు, కానీ ప్రభు సన్నిధిలో మనం ఎప్పుడూ జీరోగా కనబడినప్పుడు దేవుడు మనలను ఆధిక్యతలను తీసుకువెళ్తాడని మరి కొన్ని దినాలుగా మనం ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఈరోజు కూడా మనం చదువుకున్న లేఖన భాగాన్ని ధ్యానం చేద్దాం. ప్రభువా, దేవతలలో నీ వంటి వాడు లేడు, నీ కార్యములకు సాటి అయిన కార్యములు లేవు అని 86:9లో భక్తుడు ప్రార్థన చేస్తా ఉన్నాడు. దేవతలలో నీ వంటి వాడు లేడు అని ఆయన సూటిగా మరి చెప్పగలిగాడు. ప్రియదేని పిల్లరా, దావీదు కాలం నాటికి మరి ఏ విధమైనటువంటి దేవతలు దేవుళ్ళు లేరంటారా?
అప్పటికి కూడా మరి ఆ కాలంలో కూడా అనేకమైనటువంటి దేవతలు ఉన్నారు. మరి అనేక మంది అన్యజనులైనటువంటి వారు, అనగా దేవునిని ఎరుగనటువంటి వారు కూడా ఆ దినాలలో ప్రబలారు. ప్రియదేవుని పిల్లరా, మరి అలాగున ఆ దినాలలో ఉన్నటువంటి ఆ దేవాదేవతలను గురించి మరి భక్తుడు మాట్లాడుతూ అంటున్నాడు కదా, దేవతలలో నీ వంటి వాడు లేనే లేడు అంటూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లలు, ఎందుకు ఈ మాట ఆయన అనగలిగాడు? దావీదు భక్తుడు మరి ఒక చిన్న మరి గుడిసెలో నివసించేవాడా? దావీదు భక్తుడు ఒక చిన్న మనిషా? దావీదు భక్తుడు ఒక మరి వెనకబడినటువంటి మరి కులానికో మరి వర్గానికో చెందినవాడా అని ఆలోచన చేస్తే ఆయన చాలా పెద్దవాడు. మరి దావీదు అనే పేరు ఎంత ప్రభావమైనదంటే దావీదు మాట వింటే శత్రురాజుల గుండెల్లో గుబులు పుట్టేది. అమ్మో, దావీదు రాజా దేవుని దగ్గర మరి సెలవు తీసుకుని ఆయన దేవుని మరి దూతగా దేవుని దగ్గర మరి కనిపెట్టి వస్తాడు, దేవుడే దావీదు పక్షాన యుద్ధం చేస్తాడని అన్ని రాజులు గుర్తించగలిగినంత భక్తిని, విశ్వాస్యతను, యథార్థతను, నీతిని మరి మరి దేవుని దగ్గర దావీదు గారు పొందుకున్నాడు. ఇదేని పిల్లరా, అంత గొప్ప భక్తుడు. ఒకనొక దినాన పాపం చేసినా ఆ పాపమును కడిగి వేసుకునేంతగా మరి దేవుడు మరి తన పాపమును మరి కడిగి వేశాడు. ప్రిదేని పిల్లరా, అంతగా తనను తాను తగ్గించుకున్నాడు. ఆ భక్తుడు ప్రార్థన చేస్తూ అంటూ ఉన్నాడు కదా, ఎందుకు ఈ మాట అన్నాడంటే, దేవతలలో నీ వంటి వాడు లేడు అని ఎందుకు అన్నాడనంటే, మనం లేఖనాలను పరిశీలన చేస్తే ప్రియదేవుని పిల్లరా, ప్రకటన గ్రంథము మరి 15వ అధ్యాయం 4వ వచనంలో మరి ఇలాగున వ్రాయబడి ఉంది, ప్రభువా నీవు మాత్రము పవిత్రుడవు. ప్రియదేవుని పిల్లరా, ఏమంటున్నాడండి ఇక్కడ భక్తుడు? నీవు మాత్రమే పవిత్రుడవు. ఈ మాట చాలా ప్రశస్తమైనది. దావీదు భక్తుడు ఏమంటున్నాడు? దేవతలలో నీ వంటి వాడు లేనే లేడు. ఈ మాట ఎందుకు అనగలిగాడు అని అంటే, మరి ఈ భూమి మీద మనం చూస్తే అనేక నామాలు ఈ భూమి మీద ఉన్నాయి, కానీ ఏ నామమున కూడా మరి స్వస్థత కానీ, మరి విడుదల కానీ, మరి రక్షణ కానీ కలుగదు అని దేవుని లేఖనం సూటిగా సెలవిస్తూ ఉంది. ఈ లోకంలో ఉన్నటువంటి మరి ఏ నామమున కూడా మనకు పరలోక రాజ్యము ప్రసాదించబడదు. ప్రియదేవుని పిల్లలు, ఎందుకో తెలుసా? ఈ భూలోకములో మరి ఈ భూలోకములో పిలువబడుతున్న ప్రతి నామమున మనకు రక్షణ కలుగదు కానీ, మరి నిత్య రాజ్యము దొరకదు కానీ, ఈ లోకంలో ఉన్నటువంటి సకలమైనటువంటి దుష్టత్వం మనకు దొరుకుతుంది. అందుకని భక్తుడు అంటున్నాడు కదా, నీవు నేను ఆరాధిస్తున్నటువంటి దేవుడు మరి పరిశుద్ధుడు, పవిత్రుడు, పాపము లేనివాడు అని ఘంటాపాతంగా చెప్తా ఉన్నాడు. యేసు ప్రభులు వారు సువార్త చేసే కాలంలో కూడా నాలో పాపముందని ఎవడు రూపింపగలడు, రండి అని ఆయన శపథం చేయగలిగిన వాడు. మరి ఆయన మరి చిటిక వేసి వారిని పిలిచాడు. నాలో పాపముందని ఎవడు రూపింపగలడు, రండి అని అనగలిగిన వాడంటే ఎంత పరిశుద్ధుడో. ప్రియదేని పిల్లారా, ఈ లోకంలో ఉన్న ఏ నామమున కూడా, ఏ నామమును మనం పరిశీలన చేసినా, ఆలోచన చేసినా ఏ నామములో కూడా పరిశుద్ధత లేదు, పవిత్రత లేదు. వారందరూ కూడా దేవుని సృష్టిలో ఒక భాగమే అని దేవుని గ్రంథము చాలా సూటిగా తెలియజేస్తా ఉంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు పవిత్రుడు. ఆయన అపవిత్రత ఆయనలో ఎంత మాత్రము కూడా మనం కనిపెట్టలేం. ప్రియదేని పిల్లరా, ఆ పవిత్రమైన జీవితాన్ని మనకివ్వాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. ప్రియదేని పిల్ల, ఆలోచన చేయండి. ప్రకటన గ్రంథం 15:4 అంటున్నాడు కదా, ప్రభువా నీవు మాత్రము పవిత్రుడవు, నీకు భయపడిన వాడెవడు? నీ నామమును మహిమపరచని వాడెవడు? నీ న్యాయ విధులు ప్రత్యక్షపరచబడినవి గనుక జనములందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారము చేసేదరని చెప్పుచు దేవుని దాసుడగు మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు పాడుచున్నారు. అలా ప్రియదేని పిల్ల, హల్లెలూయా. మరి భక్తుడు దేవుని యొక్క పవిత్రతను గురించి మరి వ్రాస్తూ ఉన్నాడు. అందుకే దావీదు భక్తుడు అన్నాడు కదా, ప్రభువా దేవతలలో నీ వంటి వాడు ఎవరునూ లేడు. అందుకే ఆయన పవిత్రుడు గనుక నిన్నును పవిత్రపరచాలని ఆయన ఎంతగానో ఆశపడతా ఉన్నాడు. ఇంకా అంటూ ఉన్నాడు కదా, మరి నీ కార్యములకు సాటి అయిన కార్యములు లేవు. నీవు చేసిన అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములు మరి ఎక్కడా మేము చూడలేదు. నీవు తప్ప ఆశ్చర్య కార్యములు చేసేవాడు మరి ఏ నామమున కూడా లేడు అని దేవుడు ఇక్కడ మరి భక్తుడు ఇక్కడ దేవుని గురించి స్టాంప్ వేస్తూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, అన్యజనులందరూ ఒకానొక దినాన్న దేవుని సన్నిధిని తొక్కుతారు. వారు దేవుని సన్నిధిలో తమ పాపాలను ఒప్పుకుంటారు. వారు ఒప్పుకొని నిజ దేవుడైనటువంటి యేసయ్యను ఎరుగుతారు. ఆ దినము త్వరలోనే రాబోతా ఉంది. దానికంటే ముందుగా నీవు క్రైస్తవుడు అని పిలువబడినప్పుడు నీకు అనేక శ్రమలు వస్తాయి, అనేక వేదనలు సంభవిస్తాయి. మరి ఈ సువార్త ప్రకటన ఆగిపోతుంది. మరి అనేకమైనటువంటి బైబిల్ గ్రంథాన్ని కనపడితే కాల్చివేసేటువంటి మరి ఆ పరిస్థితులు తప్పక రాబోతా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడే అనుకూలమైన సమయం. నీ దేవుడు పవిత్రుడైన వాడు, నీ దేవుడు పరిశుద్ధుడు. నిన్ను పవిత్రపరచటానికి, నీ పట్ల ఆశ్చర్య కార్యములు జరిగించటానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. నీవు రక్షణ పొంది ఇన్ని దినములైన దేవుని యొక్క ఉన్నతమైన శక్తిని, ఉన్నతమైన నామమును గురించి ఆయన ఎంత ప్రభావశీలుడో, ఆయన ఎంత పవిత్రుడో, నిన్నును అంత పవిత్రంగా ఉంచాలని ఆశపడతా ఉన్నాడు. అలాగున నీవు జీవించాలనే కోరిక కలిగితే ఆయనలో ఉన్న పవిత్రతను గుర్తించు. దేవుడు నిన్ను పరిశుద్ధముగా చేయటానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. నీ కుటుంబంలో ఏ అవసరత ఉన్నా నీ కుటుంబంలో ఆశ్చర్యమైన కార్యములు జరిగించటానికి దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. దేవుని పనిలో నీవు ఒక పాత్రగా వాడబడుతున్నావా? దేవుని సేవలో ఒక పరిచర్యలో మరి ఒక పనిముట్టుగా వాడబడతా ఉన్నావా? దేవుని పరిశుద్ధ నామమును గురించి మరి ఏ నామమున రక్షణ కలుగదు, యేసు నామమే నిన్ను రక్షిస్తుందని దినములో ఒకరికైనా నీవు చెప్పగలుగుతున్నావా? నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మాట ఎంత పరిశుద్ధమైనదో ఈ మాటను బట్టి మనం ధ్యానం చేయవచ్చు. ప్రియదేవుని పిల్లలు, ఆయన పవిత్రుడు, ఆయన నిన్ను పవిత్రపరచాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. అందుకే భక్తుడు అన్నాడు కదా, దేవతలలో నీ వంటి వాడు ఎవడును లేడు అని అంటా ఉన్నాడు. ప్రియదేవుని పిల్లరా, ఈ సత్యాన్ని అనేక మందికి తెలియచేద్దాం. దేవుని మాటలను మరి నీవు నీ హృదయం నిండా నింపుకొని ఆ మాటలను ఇతరులకు పంచిపెట్టేవారిగా నీవు మారాలని ప్రభు కోరుతా ఉన్నాడు. నేను పరిశుద్ధుడనయ్యా, మిమ్మల్ని పరిశుద్ధపరచడానికి నేను ఇష్టపడతా ఉన్నానని దేవుడు చెప్తా ఉన్నాడు. ప్రియదేవుని పిల్లరా, దేవుని మాటను మనం లెక్క చేద్దాం, దేవుని మాటను విందాం, దేవుని మాటకు లోబడదాం. ఆయన పరిశుద్ధుడు గనుక మనలను పరిశుద్ధపరిచాడు. ఆ పరిశుద్ధమైన జీవితాన్ని మన పొరుగు వారికి, మన స్నేహితులకు పరిచయం చేద్దాం. దేవుని ఉన్నతమైన నామాన్ని ఘనపరుద్దాం. దేవుడు తద్వారా మీ కుటుంబాలలో ఆశ్చర్యమైన కార్యములు జరిగిస్తాడు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, నిన్ను నన్ను సృజించిన దేవుడు, నిన్ను సృజించిన దేవుడే అన్యజనుని కూడా సృజించాడు కదూ. నిన్ను సృజించిన, నిన్ను పుట్టించిన దేవుడే వారిని కూడా పుట్టించారు. నీవు రక్షణ పొందుకుంటే సరిపోతుందా? నీ పొరుగువాడు రక్షణ పొందవద్దా? కాబట్టి నీ పొరుగువానికి సువార్త చెప్పు. సర్వోన్నతుడైన దేవుని నామమును గురించి పరిచయం చేయి. పరిశుద్ధుడైన దేవుని గురించి ప్రార్థన మరి పరిచయం చేయి. ఆయన ఎంత పవిత్రుడో మరి మిమ్మలను కూడా పవిత్రపరచగలడని నీవు సాక్ష్యం ఇవ్వగలిగినటువంటి గొప్ప జీవితం దేవుడు మీకు మీ కుటుంబాలకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవా, మీకు వందనాలయ్యా. ఈ ఉదయకాలమున మీ దివ్యమైన లేఖనాలను ధ్యానం చేసే భాగ్యం మా అందరికీ అనుగ్రహించినందుకే స్తోత్రాలు తండ్రి. ఈ దినం మేము చేయు పనులన్నిటి మీ కనుదృష్టి ఉంచండి, మీ దూతల కాపుదలు అనుగ్రహించండి. మా ఆలోచనలు, మా తలంపులు సమస్తమును మీ స్వాధీనంలో ఉంచుకునమని అడుగుచు.
నాయన. అవును తండ్రి, భక్తుడు అంటున్నాడు కదా నైనా, ఇదిగో దేవతలలో నీ వంటి వాడు ఎవడనో లేడు నాయనా, నీవు చేసిన కార్యములు మరి ఎవడనో చేయలేడు అని అయ్యా నీ వాక్యములో సెలవిచ్చాడు. అవును తండ్రి, నీవు పవిత్రుడు నాయనా. ఎందుకు భక్తుడు అనగలిగాడు అనంటే నీవు పరిశుద్ధుడవు, నీవు పవిత్రుడవు నాయనా. నీ పరిశుద్ధత, నీ పవిత్రత నిన్ను నమ్మిన నీ పిల్లలందరికీ ఇవ్వాలని ఆశపడతా ఉన్నావు నాయన. ఇదిగో నీ పిల్లలు నాయన నీవిచ్చే పరిశుద్ధతను పవిత్రతను పొందుకున్నవారై అయినా ఆశ్చర్య అద్భుత కార్యములను చవి చూసిన వారే నీ అందు నిలిచి ఉండే భాగ్యం అనుగ్రహించమని, ఎందరైతేనైనా రక్షణ పొందుకొని కూడా అయా నీ పవిత్రతను పరిశుద్ధత జీవితాన్ని పొందుకొనకుండా ఇదిగో లోకముతో స్నేహం చేస్తూ అపరిశుద్ధముగా బ్రతుకుతా ఉన్నారు, వారందరినీ గద్దించమని మరొక్కసారి నాయన నీ సన్నిధిలో వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉండగా వారందరూ మారు మనసు పొందిన వారే మరలా రక్షణలోనికి అయా నిత్య జీవములోనికి వారు వచ్చినట్లుగా సహాయం దయచేయమని ఘనతయు మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసయ్య దివ్యనామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.